శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. జనక మహారాజు గారు వశిష్ఠమునితో అంటున్నారండి, ఇలాగ అనేకమైనటువంటి పాపాలని తొలగించుకోగలిగినటువంటి కార్తీక మాసం ఏదైతే ఉందో, ఆ కార్తీక మాసం యొక్క మహాత్మ్యం ఏదైతే ఉందో అది మీరు ఎంత చెప్పినా కూడా ఇంకా వినాలనే ఉంది. కాబట్టి ఇంకా దాని గురించి విస్తారంగా నాకు తెలియజేయండి, ఎన్నో విషయాలు తెలియజేశారు, ఇంకా కూడా సవిస్తారంగా నాకు తెలియజేయండి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఒక విషయాన్ని చెప్తున్నారు. ఒకసారి అగస్త్య మహామునికి అత్రి మహామునికి వారిద్దరికీ జరిగినటువంటి ఒక సంవాదం ఉంది. ఆ సంవాదము వల్ల కూడా కార్తీక మాసం యొక్క మహత్యం అనేటటువంటిది, దాని యొక్క గొప్పతనం అనేటటువంటిది తెలియచెప్పబడుతుంది. కాబట్టి అది నేను చెప్తున్నాను విను అని చెప్పి చెప్తున్నారు. ఈ అత్రి మహాముని చెప్తున్నాడు, అగస్త్యము అగస్త్యమునితో చెప్తున్నాడు, నేను ఈ కార్తీక మాసము యొక్క గొప్పదనం ఏదైతే ఉందో దాని గురించినటువంటి ఒక హరికథను చెప్తాను విను. ఇది కార్తీక మాసంలో చెప్పుకుంటేనే బాగుంటుంది కాబట్టి అటువంటి కార్తీక మాసంలో నీకు ఆ హరికథను చెప్తాను విను అని చెప్పి ఈ అత్రి మహర్షి అగస్త్యమునింద్రుడితో అన్నట్ట. అయితే అగస్త్యముని అన్నట్ట, మంచిగా గుర్తు చేసావు, నాకు ఈ హరికథ గురించి తెలుసు. అయితే కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము కానీ, వేదంతో సమానమైనటువంటి శాస్త్రము కానీ, ఆరోగ్యంతో సమా సమానమైనటువంటి ఆనందము కానీ ప్రపంచంలో ఏదీ ఉండదు. ఎందుకంటే కొన్ని కోట్లు ఉన్నా కూడా ఆరోగ్యం అనేటటువంటిది బాగాలేకపోతే కనుక ఏ ఉపయోగం లేదు. అందువల్ల కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం కానీ, వేదంతో సమానమైనటువంటి శాస్త్రం కానీ, ఆరోగ్యంతో సమానమైనటువంటి ఆనందం కానీ, హరితో సమానమైనటువంటి దేవుడు కానీ ఇంకెవరు కూడా లేడు. అందువల్ల ఈ కార్తీక మాసంలో స్నానం, దీపదానము, హరి పూజ, అలాగే శివ పూజ ఇవన్నీ కూడా చెప్పేటటువంటి ఇవన్నీ కూడా చాలా చెప్పారు. వీటన్నిటి వల్ల కూడా మానవులు తరిస్తారని చెప్పి చెప్పడమే కాకుండా కేవలం ఈ శివకేశవుల ముందు ఉండేటటువంటి భక్తి వలన ఆ మానవుడి యొక్క వివేకము కానీ, అతని యొక్క ధనము కానీ, అతని యొక్క యశస్సు అంటే కీర్తి, ప్రతిష్ట ఇవన్నీ కూడా పెరుగుతాయి. అలాగే వాళ్ళు తప్పకుండా సకల సౌభాగ్యాన్ని, కీర్తి ప్రతిష్టల్ని, లక్ష్మిని అంటే సంపదల్ని, విజ్ఞానాన్ని కూడా పొందుతారు. దీనికి సంబంధించినటువంటి ఒక విషయం ఉన్నది. అదేంటంటే పూర్వకాలంలో అయోధ్యని పురంజయుడు అనేటటువంటి ఒక రాజుగారు పరిపాలించారు. ఈ పురంజయుడు చాలా ధర్మబద్ధంగా ఉండేటటువంటి వాడు, చాలా సంపన్నుడు, అంటే రాజ్యం అంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటిది. కాబట్టి ఆ రకంగా చాలా రాజ్యం అంతా కూడా చాలా సుభిక్షంగా ఉండేది. అంటే చాలా వీళ్ళ సంపన్నమైనటువంటి దేశం అనమాట అది. అయితే ఆ సంపదలన్నిటి అన్నీ కూడా పెరిగిపోయిన తర్వాత, అలాగే పక్క పక్కన ఉన్నటువంటి అనేకమైనటువంటి రాజ్యాలు కూడా ఈయన హస్తగతం అయిపోయిన తర్వాత దాంతో ఈయనలో ధర్మం అప్పటి వరకు ఏ ధర్మాన్ని అయితే ఆశ్రయించి రాజ్యం పరిపాలన చేసి ఇవన్నీ కూడా సంపాదించుకున్నాడో ఆ ధర్మాన్ని వదిలిపెట్టాట. వదిలిపెట్టేసి అక్కడ నుంచి దేవ బ్రాహ్మణ భూములను కూడా దొంగిలించటం, అలాగే అధర్మంగా ప్రవర్తించటం, ఇవన్నీ కూడా చేయటం వలన బ్రాహ్మణ ద్వేషానికి వాళ్ళందరికీ కూడా కారకుడయ్యాట. ఈ రకంగా ఆయన అధర్మానికి ఎప్పుడైతే అధర్మమైనటువంటి అధర్మ పనులు అధర్మంతో కూడినటువంటి పనులు చేస్తూ ఉన్నాడో, సామంతరాజులైనటువంటి అంటే ఆయన కింద మళ్ళీ చాలామంది ఉంటారు, చాలామంది రాజులు.
పనిచేస్తుంది.
అంటే వాళ్ళు ఆయన్ని జయించలేక ఆయన కింద వాళ్ళందరూ కూడా ఆయన అధికారాన్ని ఒప్పుకుంటారు, కానీ వాళ్ళ రాజ్యం వాళ్ళే పరిపాలించుకుంటారు. వాళ్ళని సామంతరాజులు అంటారు. అంటే వాళ్ళకేం స్వయం ప్రతిపత్తి ఉండదు, ఇండిపెండెన్స్, వాళ్ళకేమి ఇండివిజువాలిటీ ఉండదు. ఈయన ఏం చెప్తే అది చేస్తూ ఉండాలి. వాళ్ళలో కాంభోజుడు, అలాగే కురురాజు, ఇలా అనేక మంది ఉన్నారట. వీళ్ళందరూ కూడా ఆలోచించి, అది వరకు బాగానే ఉండాడు, ఏమొచ్చిందో ఈ పురంజయుడికి, ఈ మధ్య అస్సలు పూర్తిగా అధర్మంగా ఉంటున్నాడు, కాబట్టి వీడిని సహించడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ధర్మబద్ధంగా ఉన్నంత వరకు ఏంటంటే రాజ్యాన్ని జయించేవాడు, పరాక్రమం ఉంది కాబట్టి వీళ్ళు కూడా లొంగిపోయేవాళ్ళు. లొంగిపోయిన తర్వాత ఆయన నేను ఇప్పుడు రాజుని, మీరు నా సామంతులు అనేవాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా దోచుకోవటం, అన్నీ కూడా సొంతం చేసుకోవటం, దాన్నిట్లో కూడా స్వార్థం, ఇవన్నీ వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా మిగిలినటువంటి రాజులందరూ కూడా ఆలోచించుకుని ఏదైనా సరే ఇటువంటి అధర్మపరాయణుడిని మనం ఉంచకూడదు. ఎందుకంటే ఆయన చెప్పే ఇన్స్ట్రక్షన్స్నే వీళ్ళు ఫాలో అవ్వాలి, ఆయన చెప్పే సూచనలు సలహాలు అన్నీ కూడా తీసుకోవాలి, ఆయన ఏం చెప్తే అది చెయ్యాలి. అందువల్ల వీళ్ళు వీళ్ళు కూడా పాపం చేస్తున్నట్టే, ఎందుకంటే ఆయన జయించేవన్నీ కూడా పాపకృత్యాలు, అధర్మంగానే జయిస్తున్నాడు ఇప్పుడు అన్నీ. కాబట్టి వీళ్ళకి కూడా లేనిపోని పాపాలన్నీ వస్తాయి. కాబట్టి అటువంటి అధర్మపరాయణుడిని ఇంకా ఉంచడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కుదరదు అని చెప్పి వాళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడి వాళ్ళందరూ కలిసి ఈ పురంజయుడి మీద యుద్ధానికి బయలుదేరారట. వాళ్ళందరూ కూడా ఆయన యొక్క నగరానికంతా కూడా రౌండ్ చేసి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సేనల్ని నిలబెట్టారట. అయితే వెంటనే ఈ విషయం తెలిసినటువంటి పురంజయుడు కూడా వెంటనే తన యొక్క సేనలతోటి వెంటనే బయటకు వచ్చాట. బయటకు వచ్చిన తర్వాత చూస్తే కనుక అనేకమైనటువంటి ధ్వజపతాకాలు, అనేకమైనటువంటి ఛత్రాలు ఇవన్నీ కూడా కనిపించాయి ఆయనకి. అలాగే చాలా చాలామంది అక్కడ శత్రురాజులందరూ కూడా అక్కడ ఉన్నారు అని చెప్పి తెలిసింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాటిలో అనేకమైనటువంటివి అంటే ఏనుగులు కానీ గుర్రాలు కానీ ఇలాగ పూర్తిగా ససైన్యంగా వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళన్నీ కూడా భేరీ తూరి నాదాలన్నీ కూడా చేస్తున్నారు, యుద్ధానికి సిద్ధమైన వాళ్ళందరూ ఉన్నారని చెప్పి ఇప్పుడు ఈ పురంజయుడు వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి దాంతో ఆలోచనలో పడ్డాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి. అంతే, ఇంతవరకే కదా.